దేవాలయాల్లో వరుస చోరీలకు పాల్పడుతోన్న దొంగలను శ్రీకాకుళం పోలీసులు పట్టుకున్నారు. తొంభై ఒక్క లక్షల విలువైన ఆరు వందల తొంభై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు, యాభై రెండు కేజీల వెండి ఆభరణాలతో పాటు నాలుగు బైకులను స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. దొంగతనాలకు పాల్పడుతున్న తొమ్మిది మందిలో ఐదుగురిని అరెస్ట్ చేశామన్నారు. మరో నలుగురు దొంగలు పరారీలో ఉన్నారని, వారి కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలోని కుంచాల కుర్మయ్యపేట రాజరాజేశ్వరి దేవాలయంతో పాటు ముప్పై రెండు ఆలయాలు, మూడు రైసు మిల్లులలో దొంగతనాలకు పాల్పడ్డారని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
Worth of ninety two lakhs ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా మనకి టెంపుల్స్కి అండ్ రైస్ మిల్స్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఇవి. సో మేజర్గా వచ్చి వీళ్ళు రీసెంట్గా మనకి లాస్ట్ అఫెన్స్ అఫెన్స్ వచ్చి మనకి దుర్గామాత టెంపుల్ నందివాడ పొందూరు లిమిట్స్లో చేశారు. దీనికన్నా ముందు మనకి మేజర్ అఫెన్స్ వచ్చి శ్రీచక్ర టెంపుల్ ఎచ్చెర్ల లిమిట్స్లో ఉన్నది. మనకి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది ఇది. ఇది కాకుండా ఇంకా మేజర్ అఫెన్సెస్ వచ్చి రెండు వేల ఇరవై రెండులో సాయిబాబా టెంపుల్ కోటబొమ్మాలి లిమిట్స్, నిమ్మాడ లిమిట్స్లో శివాలయం టెంపుల్, బ్రాహ్మణ తర్లా టెంపుల్ పలాస లిమిట్స్, తర్వాత మనకి ఇక్కడ శివా ఇది గారా లిమిట్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, ఎచ్చెర్లలో దుర్గాదేవి టెంపుల్, శ్రీకాకుళం టూ టౌన్లో అమ్మవారి టెంపుల్, ఇట్లా చాలా టెంపుల్స్లో చేసి ఉన్నారు వీళ్ళు. టోటల్గా దీనికి సంబంధించి మనకి వీళ్ళందరూ మనకి సీతంపేట లిమిట్స్, ఎల్ఎన్పేట, హీరమండలంకి సంబంధించిన వాళ్ళు అండ్ మెదక్కి సంబంధించిన పర్సన్ ఒకరు ఉన్నారు ఇందులో. పబ్లిక్కి మన సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే టెంపుల్స్ కావచ్చు లేదా పబ్లిక్ ప్లేసెస్ కావచ్చు, ఎక్కడెక్కడైతే మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా పెడుతూ ఉన్నప్పుడు దయచేసి దానికి సీసీటీవీ ఫుటేజెస్ అనేది పక్కాగా ఉండాలి, ప్రాపర్ సర్వేలెన్స్ అనేది ఉండాలి. ఇన్ కేస్ రిమోట్ మనకి విలేజ్ బయట ఉన్న టెంపుల్స్లో కానీ ఎక్కడైనా సరే సీసీటీవీస్ పెట్టలేని పక్షంలో అక్కడ ఏదైతే హుండీకి సంబంధించింది కానీ లేదంటే మనకి లోపల ఏదైనా ఆర్నమెంట్స్ ఉంటాయో వాటిని ప్రాపర్గా ఒక దగ్గర మీరు ఎక్కడైనా సరే అది సెక్యూర్ చేసుకోవాలి.